నమస్తే, నేను మీ Sastri. పిత్రు కార్యక్రమం చేయటం వల్ల ఎంతటి యోగమో తెలుసా? ఎందుకంటే పితృదేవతలు అంటే తల్లిదండ్రి మనతో పాటు ఉన్నప్పుడు, అంటే చిన్నప్పుడు మన కోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. అట్లాగే వారు స్వర్గస్థులైన తర్వాత కూడా దేవతలతో పోరాడుతూ ఉంటారట. మా పిల్లల్ని బాగా చూడండి, మా పిల్లలకి మంచి మంచి యోగాలు ఇవ్వండి అని చెప్పని పోరాడుతూ ఉంటారట. అయితే పితృ కార్యక్రమం చేయనప్పుడు దేవుడు ఆ మాటలు వింటంట, మీకు అసలు ఏమి చేయట్లేదు, వాడు ఖచ్చితంగా నరకం అనుభవించాల్సిందే అని. అయినా సరే వాళ్ళు పోరాడుతూ ఉంటారట. వాడికి ఇది ఇవ్వలేదు, వాడికి వీలు అవ్వలేదు, కొంచెం దయతలిచి మీరే బాగా చూడండి అని చెప్పని దేవతలతోటి పోరాడుతూ ఉంటారట. అయినా సరే వాళ్ళు పోరాడుతూ ఉండటం అనేటువంటిది మన అదృష్టం. అటువంటి పితృదేవతలు మనకు దొరకటం మన అదృష్టం. అయితే మనం ఆ కార్యక్రమాలు చేస్తే దేవుడు మరింతగా ఆనందించి మనకి చాలా యోగాలు ఇస్తాడట. కాబట్టి పితృ కార్యక్రమాలు చేయడం చాలా చాలా ముఖ్యం. ఈరోజు మా నాన్నగారి ఆబ్దికం, అందుకని ఈరోజు మా నాన్నగారి ఆబ్దికం పెట్టడానికి ఈ సత్రకు వచ్చాను. ఇట్లాగే అందరూ కూడా పితృ కార్యక్రమాలు చేయండి, మీ యోగాలు మార్చుకోండి, మీ జీవితం మారుతుంది, ఖచ్చితంగా మారుతుంది.